క్షేత్రస్థాయిలో ఉన్న భూ సమస్యలను పరిష్కారం చూపే లక్ష్యంగా జిల్లా వ్యాప్తంగా ఈ రోజు నుండి రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నట్లు ప్రకాశం జిల్లా కలెక్టర్ శ్రీమతి ఏ తమీం అన్సారియా పేర్కొన్నారు శుక్రవారం ఉదయం సంతనోత్తరపాడు నియోజకవర్గం చెమకుర్తి మండలం ఇరపావులూరు గ్రామంలో ఏర్పాటు చేసిన రెవెన్యూ సదస్సులో జిల్లా కలెక్టర్ శ్రీమతి ఏ తమీం అన్సారియా స్థానిక శాసనసభ్యుడు శ్రీ బిఎన్ విజయకుమార్తో కలిసి పాల్గొని ప్రజల నుంచి అర్జీలు సేకరించారు ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ శ్రీమతి తమిమ్ అనసారియా మాట్లాడుతూ క్షేత్రస్థాయిలో ఉన్న భూ సమస్యల పరిష్కారం చూపే లక్ష్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు నుండి జనవరి ఎనిమిదవ తేదీ వరకు రెవెన్యూ సదస్సులను నిర్వహిస్తున్నట్టు తెలిపారు జిల్లాలోని ఎనిమిది వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీల్లో రెవెన్యూ సదస్సులు నిర్వహించేలా షెడ్యూల్ రూపొందించడం జరిగిందన్నారు ఈరోజు జిల్లా వ్యాప్తంగా ముప్పై ఎనిమిది గ్రామ పంచాయతీల్లో రెవెన్యూ సదస్సులు జరుగుతున్నట్లు కలెక్టర్ తెలిపారు రెవెన్యూ సదస్సులో గ్రామ ప్రజలు నుంచి వచ్చిన అర్జీలను రసీదు ఇవ్వడం తో పాటు ఆన్లైన్లో నమోదు చేయడం జరుగుతుందన్నారు వచ్చిన అర్జీల్లో సత్వరం పరిష్కారం చూపే అవకాశం ఉంటే వెంటనే సంబంధిత అర్జీని పరిష్కరించడం తత్వరం పరిష్కారం చూపలేకపోతే నిర్దిష్టమైన గడువులోపు పరిష్కరించేలా చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు జిల్లాలో రెండు వందల తొంభై ఎనిమిది గ్రామాల్లో రీసర్వే ప్రక్రియ పూర్తి కాక ఆ గ్రామాల్లోనే ఎక్కువ భూ భూ సంబంధిత సమస్యలపై అర్జీలు రావడం జరుగుతుందన్నారు అలాగే మిగతా గ్రామాల్లో కూడా భూ సమస్యలపై అర్జీలు రావడం జరిగిందన్నారు ప్రతి సోమవారం నిర్వహించే మీకోసం కార్యక్రమంలో కూడా ఎక్కువగా రెవెన్యూ భూ సంబంధించిన పై అర్జీలు వస్తున్నాయని ఆ అర్జీలు పరిష్కారానికి రెవెన్యూ సదస్సులు వేదిక కానున్నాయని అన్నారు స్థానిక శాసనసభ్యుడు శ్రీ బిఎన్ విజయ్ కుమార్ మాట్లాడుతూ భూ సమస్యలన్నీ పరిష్కరించడానికే ప్రభుత్వం ప్రతి గ్రామంలో రెవెన్యూ సదస్సులు నిర్వహించడం భూ సమస్యల పరిష్కారానికి రాష్ట్ర ప్రభుత్వం జవాబిదారీతనంతో పనిచేస్తుందన్నారు భూ సమస్యలతో ప్రజలు బాధపడుతున్నట్లు గుర్తించిన ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా రెవెన్యూ సదస్సు శ్రీకారం చుట్టిందన్నారు సమస్యల పరిష్కారం కొరకు కార్యాలయాలు అధికారుల చుట్టూ తిరిగే పనికి రాష్ట్ర ప్రభుత్వం స్వస్తి పలికిందన్నారు ఎనిమిదో తారీఖు వరకు కంటిన్యూ అవుతుంది దీంట్లో మన ప్రకాశం డిస్టిక్లో ఎయిట్ ట్వంటీ సిక్స్ రెవెన్యూ విలేజెస్ ఉన్నాయి అన్ని విలేజెస్ని కూడా కవర్ చేస్తూ రెవెన్యూ సదస్సులు షెడ్యూల్ అనేది తయారు చేయడం జరిగింది ఈరోజు మొదటి రోజు సో ఈరోజు థర్టీ ఎయిట్ విలేజెస్లో ఇది జరుగుతున్నాయి సో ప్రతి విలేజ్ కూడా ఇద్దరు టీమ్స్ని వేసి ఉన్నాము మేము చూస్తే ఇక్కడ ఈరోజు ఇక్కడ ఉన్న తహసీల్దార్ సలో ఉన్నారు వీటి ఉన్నారు బిఆర్ఎస్ ఉన్నారు మండల్ సర్వేస్ అదేవిధంగా విలేజ్ సర్వేస్ అందరూ కూడా ఇప్పుడు మీ విలేజ్లోనే ఉన్నారు ఇప్పుడు మీరు చూస్తే ఇవి అన్నీ కూడా మీ గ్రామకు సంబంధించిన రెవెన్యూ రికార్డ్స్ అదేవిధంగా ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తే విలేజ్ మ్యాప్ ఉంది వారికి ఈ విలేజ్ సంబంధించిన రెవెన్యూ రికార్డ్స్ విలేజ్ మ్యాప్ అన్నీ కూడా తీసుకుని విలేజ్కే వెళ్ళాలి అక్కడ ఈ గ్రామ సభ పెట్టి వారు పీపుల్ ఏ ఏ కంప్లైంట్స్ తీసుకు వస్తున్నారో దాన్ని తీసుకుని ఇప్పుడు మీరు చూస్తే ఇక్కడ ఒక అక్నాలెజ్మెంట్ ఉంది అది కూడా మీకు ఇస్తారు అదేవిధంగా మీ దగ్గర నుంచి తీసుకునే కంప్లైంట్స్ ని కూడా ఈరోజే ఆన్లైన్లో కూడా ఎంట్రీ చేస్తారు ఇక్కడే ఏ ఏ కేసెస్ మీకు ఇప్పుడు చూస్తే రెవెన్యూ కేసెస్ కాంప్లికేటెడ్ కేసెస్ ఉంటాయి దానికి పూర్తిగా ఎంక్వైరీ చేయాలంటే కొద్దిగా టైం పడుతాయి సో దానికోసం దీన్ని ఈరోజు అప్లికేషన్ తీసుకోవడానికి దాంట్లో ఏదైనా సింపుల్ కేసెస్ పాత కేసెస్ ఏదైనా ఆల్రెడీ ఎంక్వైరీ చేసి ఇప్పుడు ఫీల్డ్ విజిట్ చేయాలి అటువంటి కేసెస్ని తీసుకుంటూ తీసుకుంటూ ఫీల్డ్ విజిట్ చేసి కంప్లీట్ చేస్తాం కొన్ని కేసెస్ కొత్తగా ఎంక్వైరీ చేయాలి అటువంటి కేసెస్కు ఒక ఫార్టీ ఫైవ్ డేస్ వరకు టైం ఉంది కాబట్టి ఆ ఫార్టీ ఫైవ్ డేస్ లోపల దానికి పరిష్కరిస్తాం ఇప్పుడు మనకు ఒక టూ నైన్టీ ఎయిట్ విలేజెస్ లో రీసర్వే అనేది జరిగింది కూడా ప్రాబ్లమ్స్ వచ్చాయి ఎక్కువ ప్రాబ్లమ్స్ వచ్చాయి దానికి ముందే గ్రామ సభ పెట్టి అర్జీ తీసుకోవడం జరిగింది దాన్ని ఇప్పుడు పరిష్కారం కూడా చేస్తున్నాము దాంతో పాటు మిగతా ఉన్న విలేజెస్ లో కూడా ఇష్యూస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి వారు విలేజ్కి వెళ్ళి ఇక్కడే వచ్చినప్పుడు మీరు గ్రామ సభ పెడుతున్నప్పుడు మీ విలేజ్ లో ఉన్న కామన్ ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి ఇక్కడ ఉన్న గవర్నమెంట్ ల్యాండ్ ఉంటాయి దాంట్లో ఏదైనా ఎన్క్రోజ్మెంట్ జరిగి ఉంటాయి అదేవిధంగా కొన్ని పేదవాళ్ళు ఉంటారు వారి కోసం మీరు అగ్రికల్చరల్ అసైన్మెంట్ కోసం అడుగుతారు ఇటువంటి కొద్దిగా మీకు కామన్ ప్రాబ్లమ్స్ ఉంటాయి అది కూడా ఒకే చోట్ల అందరు వచ్చి ఉన్నారు కాబట్టి మీరు పెద్దలందరూ కూడా మీరు చెప్తారు మీ విలేజ్లో ఎక్కడెక్కడ ఏ ఇష్యూస్ ఉన్నాయి అది కూడా మనము తీసుకుంటాము అదేవిధంగా మీకున్న ఇండివిజువల్ ప్రాబ్లమ్స్ అది మ్యూటేషన్స్ ఉండవచ్చు మీకున్న ఏదేనో కరెక్షన్స్ మీకున్న పట్టదారు బుక్ ఇవ్వకుండా కొంతమందికి ఉంటారు అదే విధంగా దాంట్లో ఏదైనా మీ ల్యాండ్ ఎక్స్టెంట్ కరెక్షన్ ఉంటాయి ఇటువంటి రకరకాల రెవెన్యూ ప్రాబ్లమ్స్ ని పూర్తిగా దానికి ఫోకస్ పెట్టి వంద శాతం సొల్యూషన్ ఇవ్వాలి ఇబ్బంది ఉంటారు ఎక్కువ భాగంగా రేవ్యూ ప్రాబ్లమ్స్ ఉంటాయి నాకు లేదని ఎక్కలేదని నాకేదో సర్వే ప్రాబ్లం ఉండాలని లేకపోతే మా ఫాదర్ చనిపోతే నా నాకేదో రూలింగ్ రాక లేదని నాకు ఏదైనా వివాదం ఈ సదస్సు అలాంటి దానికి పరిష్కరించడానికి మీ దగ్గర లేకపోతే మీరు వచ్చి స్పందన కార్యక్రమం మా దగ్గరికి రావడం దాంట్లో తహసీల్దార్ గారు చూపులు కలెక్టర్ గారు అందరూ ఆఫీసర్స్ ఈ రోజు ఇక్కడ వచ్చారు కూడా ఏ రోజు ఎక్కడ గ్రామ సభలు నిర్వహించబడతాయో మీకు ఆల్రెడీ తెలియజేస్తున్నాము గ్రామ సభలు జరిగే ఇరవై నాలుగు గంటల నుంచి నలభై ఎనిమిది గంటల ముందే ఎక్కడ గ్రామ సభలు నిర్వహించబడతాయో మీకు తెలియజేస్తున్నాము ఈ గ్రామ సభల యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ఎన్నో సంవత్సరాల నుంచి రెవెన్యూ సంబంధించినటువంటి మీకు సేవలు కానీ మీ వెబ్ల్యాండ్ ఎంట్రీలు కానీ అడంగల్ కరెక్షన్లు కానీ మీకు భూమికి సంబంధించిన ఎటువంటి వివాదాలు ఉన్నా ఈ గ్రామ సభల్లో మీరు మాకు అర్జీలు సమర్పించి కుదిరితే వెంటనే పరిష్కారం చేసే విధంగా లేదా రికార్డు చూసి మాక్సిమం నలభై ఐదు రోజుల లోపల మీ సమస్యలు పరిష్కరించే విధంగా రెవెన్యూ సిబ్బంది మీ విలేజ్కి వచ్చి మీ దగ్గర నుంచి అర్జీలు తీసుకొని డిసెంబర్ సిక్స్త్ రోజు నుంచి స్టార్ట్ అవ్వడం జరుగుతుంది మనకు మన ప్రకాశం ఈ రోజు ఫస్ట్ డే థర్టీ ఎయిట్ విలేజెస్లో జరుగుతున్నాయి ఇక్కడ చిమకూర్తి చిమకూర్తిలో నేను తర్వాత స్థానిక శాసనసభ్యులు విజయకుమార్ గారితో పాటు ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది మార్నింగ్ నైన్ ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ దాకా ఇక్కడే ప్రతి ఒక్క విలేజ్లో కూడా రెవెన్యూ సిబ్బంది అలాంగ్ విత్ అదర్ డిపార్ట్మెంట్స్ ఎండోబెంట్ డిపార్ట్మెంట్ అదేవిధంగా ఫారెస్ట్ రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్స్ అందరి డిపార్ట్మెంట్తో పాటు ఒక టీమ్ ఇక్కడ ఉంటారు ప్రజలు ఏదైతే రెవెన్యూ రిలేటెడ్ కంప్లైంట్స్ ఉన్నాయో వారి అర్జీని తీసుకుని తీసుకున్న వెంటనే వారికి ఒక అక్నాలెడ్జ్మెంట్ కూడా ఇస్తాము ఆ రోజుకు ఆ రోజే ఆన్లైన్లో కూడా దాంట్ని అప్డేట్ చేయడం జరుగుతుంది ఇది జనవరి ఎయిత్ వరకు ఈ ప్రోగ్రామ్ అనేది జరుగుతుంది పబ్లిక్ హాలిడేస్ అదేవిధంగా పబ్లిక్ హాలిడేస్ తప్ప మిగతా అన్ని రోజు కూడా అన్ని విలేజెస్లో కూడా ఇది కంటిన్యూస్గా జరుగుతుంది దీంట్ని ఎఫెక్టివ్గా ఇంప్లిమెంట్ చేయడానికి మండలకు ఒక స్పెషల్ కలెక్టర్ స్పెషల్ ఆఫీసర్ని కూడా అపాయింట్మెంట్ చేయడం జరిగింది సో ఎంటైర్ డిస్టిక్ అడ్మినిస్ట్రేషన్ జిల్లా యంత్రాంగంలో అందరు ఆఫీసర్స్ని కూడా ఈ ప్రోగ్రామ్ని ప్రయారిటీలో తీసుకుని చేయడం జరుగుతుంది ఈ సందర్భంగా ప్రజలు అందరికీ కూడా మీకున్న రెవెన్యూ ఇష్యూస్ ఏమున్నాకో ఈ ప్రెవెన్యూ సదస్సుల్ని మీరు సద్వినియోగం చేసుకుని తీసుకుంటూ మీ అర్జులు ఇవ్వండి ఇది ఫార్టీ ఫైవ్ డేస్ రూపంలోనే వారి వీలంత వరకు ఒక పర్మనెంట్ సొల్యూషన్ ఏదైతే మనం చేయగలుగుతామో ఇమ్మీడియట్ గా చేసేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు అన్నిటికన్నా ఎక్కువ విలేజెస్లో లో రెవెన్యూ ప్రాబ్లమ్స్ ఉన్నాయనేది మన దృష్టిలోకి వచ్చింది అందుకని గౌరవ ముఖ్యమంత్రి గారు రెవెన్యూ సదస్సులు పెట్టారు నేను ఈ అవకాశాన్ని అంటే రెవెన్యూ అఫీషియల్స్ అంతా మన ఊరికి వచ్చి మన ప్రాబ్లమ్స్ తీర్చడానికి వచ్చారు ఒక విధంగా చెప్పాలంటే ఇది ప్రజల వద్దకు పాలన రెవెన్యూ పాలన మీరు ఈ అవకాశాన్ని అందుకొని ప్రతి ఓళ్ళు ఎందుకంటే చిన్న చిన్న సమస్యలు చాలా వరకు చిన్న సమస్యలు ఏంటిది మాకు పాస్బుక్లో పేరెక్కలేదు మా ఫాదర్స్ చనిపోతే నా కొడుక్కి పేరెక్కలేదు ఇలాంటి సమస్యలు ఉన్నాయి దాదాపు చిన్న చిన్న సర్వీస్ సమస్యలు ఇవన్నీ ఇప్పుడున్న అవకాశం రెవెన్యూ సదస్సులో పెట్టుకొని ప్రతి ఒక్కరు ఇక్కడ అర్జీ తీసుకొని అక్నాలిజ్మెంట్ తీసుకొని ఈ పరిష్కారం ఫార్టీ ఫైవ్ డేస్లో జరుగుతుంది అందుకని మీరు దీన్ని అవకాశం ఈ ప్రజలు అవకాశం తీసుకొని ఈ రెవెన్యూ ప్రాబ్లమ్స్ అన్నీ తీర్చుకొని వచ్చే ఈ నలభై ఐదు రోజుల తర్వాత మన ఊర్లో దగ్గర దాపు ఏం రెవెన్యూ ప్రాబ్లమ్స్ ఉండకూడదనే ఉద్దేశంతో ఈ సదస్సు జరుగుతుంది ప్రతి ఒక్కరికి మీడియాకి నేను చెప్తున్నానంటే ఇది బాగా అడ్వర్టైజ్మెంట్ ఇస్తే ప్రతి ఒక్కరు వచ్చి దీన్ని ఉపయోగించుకొని లేకపోతే ఏంటిది తహసీల్దార్ గారి చుట్టూ మా చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు ఇప్పుడు అధికారులు మీ చుట్టూ తిరుగుతున్నారు అది అవకాశం మీరు ప్రజలు సద్గుణం చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను